ప్రముఖ పాస్టర్గా గుర్తింపు సంపాదించుకున్న ప్రవీణ్ పగడాల అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదానికి గురై కన్నుమూసిన వైనం. అయితే ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో ఆ తర్వాత ఆయన ఇలా అకస్మాత్తుగా కన్నుమూయడం వెనక ఆయనకు సంబంధించిన సన్నిహితులు కావచ్చు, పలువురు క్రిస్టియన్ మత ప్రచారకులు కావచ్చు, ఎన్నో రకరకాల అనుమానాలను కూడా వ్యక్తపరుస్తూ వచ్చారు. పైగా పోలీసు కేసు కూడా దర్యాప్తు మొదలుపెట్టడం, దాదాపుగా నాలుగు ప్రత్యేకమైన పోలీసు బృందాలు కూడా ఈ కేసు గురించి క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆయన ఇలా అకస్మాత్తుగా కన్నుమూయడం వెనుక రోడ్డు ప్రమాదం వెనక మరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అంటూ పోలీసు దర్యాప్తు కూడా జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే అతడు పోయి దాదాపు ఇరవై రోజులు దాటిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ పోలీస్ కేసును క్షుణ్ణంగా పరిశీలిస్తూ దర్యాప్తు పోలీసు బృందం వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ఇంకొకసారి నెట్టింట్లో లేటెస్ట్ గా వైరల్ గా మారాయి. ఇక వాళ్ళు వెలుగు వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేసి బయటపెట్టిన వివరాలు గనుక వెళ్ళినట్లయితే pastor praveen pagadala గారు ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయనకి దాదాపుగా మూడు చోట్ల చిన్న చిన్న రోడ్డు యాక్సిడెంట్స్ జరిగాయని, పైగా మార్గ మధ్యలో ఆయన కొన్ని సందర్భాల్లో ఆగడం కూడా జరిగిందని, కొన్ని చోట్ల ఆయన మద్యం దుకాణాల వైపు కూడా వెళ్లి మద్యం తీసుకున్నారని, కొంతమందితో కూడా మాట్లాడడం జరిగిందని, అలా రోడ్డుపై బైక్ మీద ప్రయాణిస్తున్నప్పుడే మూడు సార్లు యాక్సిడెంట్ జరగడం, అలా యాక్సిడెంట్ కే గురై అతను కన్ను మూశాడు తప్ప అతడు ఇలా అకస్మాత్తుగా కన్ను మూయడం వెనక మరే ఇతర అనుమానాలు లేవు అంటూ అతడి పోయిన తర్వాత దాదాపుగా ఇరవై రోజులుగా పోలీస్ ఎంక్వైరీ చేయడం, ఆ ఎంక్వైరీలో కొన్ని అనూహ్యమైన ఆశ్చర్యకరమైన విషయాన్ని ఇప్పుడు లేటెస్ట్ గా ఆ కేసును దర్యాప్తు చేస్తున్న ఐజీ మరియు ఇతర బృందం పోలీసులందరూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అలాంటి అసలు సంగతి అలా మొత్తానికి పాస్టర్ గా గుర్తింపు సంపాదించుకుని అతడు అనూహ్యమైన స్థితిలో రోడ్డు యాక్సిడెంట్ తో కన్ను మూసిన తర్వాత పాస్టర్ ప్ర pastor praveen pagadala అకాలంగా మరణం వెనుక ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటే అతడు పోవడం వెనుక అసలు కారణాలను బయటపెట్టింది పోలీసు యంత్రాంగం. లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.